మహిళా ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరించాలని శ్రామిక మహిళా సమన్వయ జిల్లా కమిటీ కన్వీనర్ గడ్డం జ్యోతి కోరారు. Singareni Collieries Employees Union G D K one two three incline committee ఆధ్వర్యంలో మహిళా ఉద్యోగస్తులు సమస్యలపై గురువారం అధికారులకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా జ్యోతి మాట్లాడుతూ జీడీకే వన్ అండ్ త్రీ ఇంక్లైన్లో పనిచేస్తున్న మహిళా కార్మికులు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారని, ఆ సమస్యలను మీ దృష్టికి తీసుకొస్తున్నామని, వాటిని పరిశీలించి పరిష్కరించాల్సిందిగా కోరారు. సర్ఫేస్లో పనిచేస్తున్న ప్రాంతాల దగ్గర వాష్రూమ్స్ ఏర్పాట్లు చేయాలని, ఇసుక బంపర్ వన్ అండ్ టూ వద్ద పని చే- కేటాయించినప్పుడు వారికి అక్కడికి తీసుకెళ్లటం, తిరిగి తీసుకురావడానికి కంపెనీ వెహికల్ ఏర్పాటు చేయాలని, మైన్స్ పై వాష్రూమ్తో కూడిన ప్రత్యేక రెస్ట్ రూమ్ ఏర్పాటు చేయాలని, మహిళా కార్మికులకు ఓసీలలో ఇస్తున్న బూట్లను ఇవ్వాలని, క్యాంటీన్లు, ఆఫీసుల్లో స్టోర్ అవసరం మేరకు మహిళలు ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం సంబంధిత అధికారికి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు ఆర్టీ వన్ బ్రాంచ్ అధ్యక్షులు మేదరి సారయ్య, ఉపాధ్యక్షులు రాజమొగిలి, G D K one and three incline pit secretary Dasari Suresh, assistant secretary G Saikrishna, E Sagar, Neeli Rajaiah, I Ramesh, Samatha, Kalavathi, Sangeetha, Karuna, Sumalatha, Sivakumari, Divya, Geetanjali, Sandhyarani, Swapna, Vinoda తదితరులు పాల్గొన్నారు.